వరదల్లో చిక్కుకున్న వారికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ సహాయంతో ఆహారం, తాగునీరు సరఫరా అందిస్తున్నారు. అలాగే బోర్డులు వెళ్ళలేని చోట డ్రోన్ సహాయంతో ఆహార పొట్లాలు అందజేస్తున్నారు వరదల్లో చిక్కుకున్న వారికి. మరోవైపు నారా లోకేష్ గారు తండ్రికి తనయులలాగే నారా లోకేష్ గారు కూడా వరదల్లో చిక్కుకున్న వారికి సాయం చేస్తున్నారు. ఇలా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరికి ఇద్దరే ఆపదలో ఉన్న వారికి, చిక్కుకున్న వారికి, వరదల్లో చిక్కుకున్న వారికి అండగా ఉంటున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అండ్ వాళ్ళ బ్లూ మీడియా చంద్రబాబు నాయుడు గారి మీద దృశ్య ప్రసారం చేస్తున్నారు. వరదల్లో చిక్కుకున్న వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పులిహోర ప్యాకెట్ కానీ, ఒక్క తాగునీరు కానీ ఏమి అందించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ మాటల మనిషే.